జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం బదరీ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం మరియు పంచ బదరీ యాత్ర గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో బదరీ క్షేత్రం చాలా ముఖ్యమైనది. ఈ క్షేత్రం భారతదేశంలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హరిద్వార్కు సమీపంలో హిమాలయ పర్వత శ్రేణులలో చమోలి జిల్లాలో గార్హాల్ కొండలలో అలకనందా తీరానికి మూడు వేల నూట ముప్పై మూడు మీటర్ల ఎత్తులో ఉంది. బదరీ క్షేత్రము అతి పురాతనమైంది. కృతయుగంలో శ్రీ మహావిష్ణువు సమస్త జీవులు దర్శించుకునేందుకు గాను బదరీ క్షేత్రంలో మూర్తి రూపంలో వెలిశాడు. త్రేతాయుగంలో ఋషులకు మహర్షులకు మాత్రమే దర్శనమిచ్చాడు. ద్వాపరయుగంలో ధ్యాన నిష్ట కలిగిన వారికి మాత్రమే దర్శనమిచ్చి ద్వాపర యుగాంతరం స్వామి విగ్రహం అదృశ్యమయ్యెను. ఆ తరువాత కలియుగంలో ఎనిమిదో శతాబ్దంలో శంకరాచార్యుల వారికి అలకనంద తీరంలో స్వామివారి యొక్క సాలగ్రామ శిల విగ్రహం లభించగా శంకరాచార్యుల వారు స్వామి విగ్రహంను అలకనంద తీరానికి దగ్గరలో ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారు. ఆ తరువాత పదహారో శతాబ్దంలో గార్హాల్ రాజు ఇప్పుడున్న ఆలయాన్ని నిర్మించారు. బదరీ క్షేత్రం వద్ద నేరేడు చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఈ క్షేత్రానికి బదరీ అనే పేరు వచ్చింది. ఈ అంతేకాకుండా ఈ క్షేత్రాన్ని విశాల క్షేత్రమని, ముక్తిదాయక క్షేత్రం అని కూడా పిలుస్తారు. బదరీ క్షేత్రం యొక్క మహత్యం స్కాంద పురాణంలో వివరించబడింది. ఈ క్షేత్రంను దర్శించుకున్న మానవులకు జన్మజన్మ పాపాలు తొలగిపోయి ముక్తి కలిగే మార్గం ఏర్పడుతుందని పరమశివుడు స్కందునితో స్కాంద పురాణంలో తెలియజేశాడు. బదరీ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు బదరీనారాయణుడిగా దర్శనమిస్తాడు. స్వామి విగ్రహం ఒక్క అడుగు గల సాలగ్రామ శిల, ఒక చేతిలో శంఖం, ఒక చేతిలో చక్రం, మిగిలిన రెండు చేతులు యోగ ముద్రలో ఉంచి పద్మాసనంలో దర్శనమిస్తాడు. స్వామి పక్కన కుబేరుడు, నారదుడు, ఉద్ధవుడు, నరనారాయణులు, లక్ష్మీదేవి, గరుకుమంతుడు, వినాయకుని విగ్రహాలు ఉంటాయి. బదరీ క్షేత్రంకు సమీపంలో ఉన్న ముఖ్య ప్రదేశాల గురించి తెలుసుకుందాం. బదరీ ఆలయానికి సమీపంలో ఉన్న ఉష్ణకుండం లేదా అగ్నికుండం చాలా ముఖ్యమైనది. ఈ కుండంలో నీరు చాలా వేడిగా ఉంటుంది. ఈ పక్కన నారదకుండం కూడా ఉంటుంది. అంతేకాకుండా బదరీ క్షేత్రానికి సమీపంలో నారది, వారాహి, నారసింహ, గరుడ, మార్కండేయ అనే పేర్లతో ఐదు శిలలు కలవు. పంచధార తీర్థము, వసుంధర తీర్థము కూడా చాలా ముఖ్యమైనవి. ఇక్కడ ఉన్న ఇంకొక ముఖ్య ప్రదేశం వ్యాసగుహలు.
వ్యాస భగవానుడు భారతంను చెబుతూ ఉండగా వినాయకుడు ఇక్కడే రచించాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. బదరీ క్షేత్రానికి సమీపంలో ఉన్న బ్రహ్మ కపాలానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఈ ప్రాంతంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం వల్ల వారికి ఉత్తమ గతులు కలుగుతాయని స్కాంద పురాణం, గరుడ పురాణంలో కూడా తెలియచేయబడింది. బదరీ క్షేత్రానికి సమీపంలో ఉన్న జోషిమఠ్ ఆలయం, దేవప్రయాగ ఆలయాలు ముఖ్యమైనవి. బదరీ ఆలయంతో పాటు ఈ రెండు ఆలయాలు కూడా శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల్లో కలవు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వతం పైన ఉన్న నాలుగు ముఖ్య ధామాలనే చార్ధామ్గా పిలుస్తారు. అందులో బద్రీనాథ్ ఒకటి, మిగిలినవి కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి. కేదార్నాథ్ పరమశివుని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి. ఈ చార్ధామ్ యాత్ర హిమాలయాల్లో మంచు కారణంగా సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. వైశాఖ మాసం అక్షయ తృతీయ నాడు నుండి ఆశ్వీజ మాసం అమావాస్య అనగా దీపావళి వరకు ఈ ఆలయాలు మనం దర్శించుకోగలము. అనగా సుమారు ఏప్రిల్ నుండి నవంబర్ వరకు ఈ ఆలయాలు తెరిచి ఉంటాయి. మిగిలిన ఆరు నెలల పాటు మంచు కారణంగా ఈ ఆలయాలను మూసివేస్తారు. ఈ కాలంలో దేవతలే వచ్చి స్వయంగా పూజలు నిర్వహిస్తారని ప్రతీతి. ఇప్పుడు మనం పంచబద్రి ఆలయాల గురించి తెలుసుకుందాం. బదరీనారాయణ ఆలయంతో పాటు చుట్టుపక్కల ఉన్న నాలుగు విష్ణుమూర్తి ఆలయాలను కలిపి పంచబదరీలుగా పిలుస్తారు. అవి బదరి లేదా విశాల క్షేత్రం, రెండోది ఆది బదరి, మూడోది వృద్ధ బదరి, నాలుగోది భవిష్య బదరి, ఐదోది యోగ బదరి. ఆది బదరి కర్ణప్రయాగకు పదిహేడు కిలోమీటర్ల దూరంలో, వృద్ధ బదరి జోషిమఠ్కు ఏడు కిలోమీటర్ల దూరంలో, భవిష్య బదరి జోషిమఠ్కు పదిహేడు కిలోమీటర్ల దూరంలో, తపోవనానికి దగ్గరలో, యోగ బదరి కర్ణప్రయాగకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంతటి మహత్యం విశిష్టత కలిగిన బదరీ క్షేత్రంను, పంచబదరి ఆలయాలను మనం కూడా దర్శించుకుని ఆ బదరీనాథుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.